Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మన రెసిపీస్ వచ్చేసి అద్దిరిపోయే రుచితో 2 రకాల పచ్చళ్ళు చాలా చాలా బాగుంటాయండి. నేను చెప్పే పద్ధతి ప్రకారంగా చేయండి, టేస్ట్ అయితే మస్తు ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ విధంగా పచ్చళ్ళు చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బబ్బా చెప్పలేమండి, అంత మజాగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ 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 ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేనైతే ఇక్కడ ఫ్రెష్ కొరియాండర్ని 2 కట్టల వరకు తీసుకున్నానండి. అలాగే ఇందులోకి హాఫ్ కేజీ టమాటాస్ తీసుకొని నీట్గా కడిగి కొద్దిగా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక 12 లేదా 13 వరకు ఎండుమిర్చిని తీసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ 12 ఎండుమిర్చిని తీసుకొని మంచిగా వేంపుకున్నానండి. చూడండి, ఇలా మంచిగా వేయాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే ఆయిల్లో మనం ముందే కడిగి ఆరబెట్టుకున్న కొరియాండర్ని కూడా వేసుకోవాలండి. ఇలా కొరియాండర్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని కొరియాండర్ చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. కొరియాండర్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా హెల్ప్ చేస్తుందండి. చాలా హెల్దీ రెసిపీ కూడా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూడండి, ఇలా కలుపుతూ మంచి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోనే మనం ముందే కడిగి పక్కకు తీసుకున్న టమాటాస్ని కూడా చిన్న చిన్న కట్ చేసుకొని ఇందులోనే వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. టమాటోస్ వేసుకొని ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇందులో ఉన్న నారలు చిన్న చిన్న పొట్టు ఉంటుంది కదండి, అదంతా రిమూవ్ చేసుకొని ఈ విధంగా వేసుకొని చిటికెడు పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని టమాటాలు చింతపండు మంచిగా మగ్గేలాగా మగ్గించుకోవాలి. టమాటాలు మగ్గేలోగా మనం ముందే వేంపిన ఎండుమిర్చిని ఒక చిన్న మిక్సర్ జార్లోకి తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఒక పెద్ద వెల్లుల్లి డేపా ఉంటుంది కదండి, దీన్ని ఒలుచుకొని వేసుకోవాలి. ఒలుచుకొని వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి మనం ముందే ఫ్రై చేసుకొని పక్కకు తీసుకున్న కొరియాండర్ని కూడా వేసుకొని ఇలా వేసుకున్నాక చక్కగా కలిసేలా కలుపుకొని మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. చాలా చక్కగా బ్లెండ్ అయింది కదండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకున్నాక దీన్ని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ చూడండి, ఇవి బ్లెండ్ చేసుకునేలోగా మనకి ఇక్కడ టమాటాలు కూడా మంచిగా మగ్గాయి కదా. ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, ఈ ఆయిల్లో మనం ముందే బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న ఎండుమిర్చి అండ్ కొరియాండర్ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా చేసుకొని వేడివేడి రైస్లోకి తీసుకుంటే అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా లేనప్పుడు కూడా ఈ విధంగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి మనం ఉడికించుకున్న టమాటాలను వేసుకొని ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. మీరు మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని వీటిని కూడా బ్లెండ్ చేసుకొని మన ముందే వేసుకున్న కొరియాండర్ ఎండుమిర్చి పేస్ట్లో ఇప్పుడు మనం బ్లెండ్ చేసుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఇలా తిన్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మరింత టేస్టీ కోసం ఇలా స్టవ్ పై కడాయి తీసుకొని జస్ట్ ఓన్లీ 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 ఎండుమిర్చి, ఇందులోనే కొద్దిగా కొరియాండర్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకున్నాక మనం ముందే రెడీ చేసుకున్న ఈ కొత్తిమీర పచ్చళ్ళలో ఈ పోపును వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదండి. టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఈ విధంగా పచ్చడి చేసుకొని స్టోర్ చేసుకుంటే ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేకున్నా కానీ వేడి వేడి రైస్ చేసుకొని ఇలా పచ్చడి వేసుకొని తింటే అద్దరిపోతుందండి. నోటికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. ఎంత తిన్నా కానీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి గోంగూర పండు మిరపకాయలతో అద్దిరిపోయే రుచితో సూపర్ టేస్టీ పచ్చడి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక పెద్ద కట్ట వరకు గోంగూరను తీసుకొని నీట్గా చుంచుకొని కడిగి ఇలా చిల్లులున్న గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఎక్కువ మోతాదులోనైతే కడిగి కొద్దిగా ఆరబెట్టుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగానే చేస్తున్నాను కాబట్టి ఇలా కడిగి ప్యాన్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పై కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా గోంగూరాకును వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని గోంగూర మంచిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా చక్కగా మగ్గాక మినిమం 5 నిమిషాల్లో ఇలా చక్కగా మగ్గిపోతుందండి. 5 నిమిషాల తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 15 వరకు పండు మిర్చిని ఇలా చిన్న కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 15 వరకు పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపాక మనం ముందుగా ఉడికించుకున్న గోంగూరాకును కొద్దిగా చల్లార్చుకున్నాం కదండి, ఇప్పుడు ఇందులోకి వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఇందులో పండు మిర్చి వేసుకొని మనం బ్లెండ్ చేసుకున్నాం కాబట్టి ఈ మిశ్రమం అంతా గోంగూరకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ మెత్త బ్లెండ్ చేసుకోకూడదు. ఒకసారి ఆన్ చేసి ఒకసారి ఆఫ్ చేస్తే సరిపోతుందండి. అంతేనండి. ఇలా ఒక్కసారి బ్లెండ్ చేసుకొని తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఈ మిశ్రమాన్ని పక్కకు తీసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై కడాయి తీసుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని నూనెను బాగా వేడి చేసుకున్నాక ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పును శనగపప్పు వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, 2 ఎండుమిర్చిని చుంచుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక గుప్పెడు కరివేపాకును వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కచ్చపచ్చ బ్లెండ్ చేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న పండుమిర్చి గోంగూర మిశ్రమాన్ని వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకుంటూ స్టవ్లో ఫ్లేమ్లోకి తీసుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఇలా పచ్చడి చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటుందండి. కాకపోతే గోంగూరాకును పచ్చిగా వేసుకోకూడదు, గోంగూరాకు కొద్దిగా ఎండాలండి. గోంగూరాకును ఆరబెట్టుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటే 1 ఇయర్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి నేను సర్వ్ చేసుకుంటున్నాను. ఎక్కువ మోతాదులోనైతే ఏదైనా కంటైనర్ బాక్స్లోకి స్టోర్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నం వేసుకొని మనం ఇందాక రెడీ చేసుకున్న గోంగూర పచ్చడిని వేసుకొని ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయలను వేసుకొని కలుపుకొని తింటే అబ్బా ఏమన్నా మజా ఉంటుందా ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. తింటుంటేనే మస్తు మజా వస్తుందండి. మీకు చూస్తుంటే కూడా నోరు ఊరుతుంది కదండి. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. ప్లీజ్ అండి, మాలాంటి చిన్న యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే మాకు మోటివేట్ చేసినట్టు అవుతుందండి. ప్లీజ్ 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 మా చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేసి ముందుకు నడిపివ్వాలని కోరుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me friends. Thank you for watching.